Welcome to Raogariillu. ఈరోజు నా స్టైల్లో క్యారట్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అరకిలో క్యారెట్ పై చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. టేబుల్ స్పూన్ పోపు దినుసులు, పెద్ద వెల్లుల్లిపాయి పొట్టు తీసి కచ్చాపచ్చ దంచుకోవాలి. 2 పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు తీసుకోవాలి. స్టవ్ పై బాండి పెట్టి 4 టేబుల్ స్పూన్లు నూనె వేడి చేసి క్యారెట్ ముక్కలు ఫ్రై చేయాలి. మంట మీడియంలో ఉంచి 5-6 నిమిషాలు వేయించాలి. 5 నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఉప్పు, పసుపు వేసి బాగా కలపాలి. మూత పెట్టి మరో 7-8 నిమిషాలు మగ్గించాలి. చూడండి, క్యారెట్ ఎలా ఫ్రై అవ్వాలి. ఇలా వేగడానికి సుమారు 10 నిమిషాలు పట్టిందండి. ఇప్పుడు ముక్కలను ఇలా పక్కకు తీసి కూరలోని నూనెలోనే కచ్చపచ్చ దంచిన వెల్లుల్లి వేసి వేయించాలి. మీరు విడిగా అయినా తాలింపు వేసుకోవచ్చండి. వెల్లుల్లి కాస్త వేగాక పోపు దినుసులు కూడా వేసి దోరగా వేయించాలి. చివరగా పచ్చిమిర్చి వేసి అన్నింటినీ బాగా కలపాలి. మంట సిమ్లో ఉంచి 2-3 నిమిషాలు మగ్గించాలి. ఈ ఫ్రైలో కారం అవసరం లేదండి, కావాలనుకుంటే కొద్దిగా కలుపుకోవచ్చు. మూత పెట్టి 2-3 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. 2 నిమిషాలు అయిందండి. తాలింపులో క్యారట్ ఫ్రై చక్కగా మగ్గింది. ఇక స్టవ్ కట్టేసి వేడివేడిగా సర్వ్ చేసేయచ్చు. క్యారట్ వేపుడు చాలా రుచిగా వచ్చిందండి. అన్నంలోకి, పప్పుచారు, రసం, సాంబారుల్లో దేంతోనైనా ఈ ఫ్రై వడ్డిస్తే చాలా బాగుంటుంది. నేనైతే పప్పుచారుతో వడ్డించానండి. మీరు విడిగా అయినా అన్నంలో కలుపుకొని తినచ్చు. ఈ ఫ్రై రోటీలో కూడా చాలా బాగుంటుందండి. క్యారెట్ ఫ్రైకి చాలామంది ముందే పోపు పెట్టేస్తారండి. నేను చివర్లో వేయడానికి ఇష్టపడతాను. ఎందుకంటే పోపు దినుసులు మెత్తగా అయిపోకుండా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.